హలో అండి, welcome back to our channel Bhanu Recipes. ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని అవెన్ లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. సో ఇక లేట్ చేయకుండా ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఈ ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా దీనికోసం cake టిన్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ఏదైనా ఒక cake టిన్ని తీసుకుని ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. cake టిన్ లేని వాళ్ళు ఏదైనా ఒక మందంగా ఉన్న అల్యూమినియం వెజిల్ అయినా తీసుకోవచ్చు. ఇలా బాటమ్కి అలానే సైజ్కి అంతా ఆయిల్ని గ్రీస్ చేసుకున్న తర్వాత కొద్దిగా మైదాన్ని వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వెజల్కి అంతా స్ప్రెడ్ చేసుకుని దీన్ని కాసేపు పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక బౌల్ని తీసుకుని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు హాట్ వాటర్ని వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇన్స్టాంట్ కాఫీ పౌడర్ని వేసుకోవాలి. ఏ బ్రాండ్ తీసుకున్నా పర్లేదు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్ని వేసుకుని ఇది కంప్లీట్గా మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కాఫీ పౌడర్ కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ షుగర్ అలానే వన్ ఫోర్త్ కప్ ఆయిల్నైనా లేక బటర్నైనా వేసుకోవచ్చు. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్తో మెజర్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు పెరుగు వేసి అలానే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నా. ఎసెన్స్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. సో ఇలా ఎసెన్స్ కూడా వేసిన తర్వాత విస్కర్తో బాగా మిక్స్ చేసుకుంటూ మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు, అంటే షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. సో ఇలా బీట్ చేసుకునేకి చాలా టైం పడుతుంది కాబట్టి ఇంగ్రీడియంట్స్ అన్నిటిని నేను ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నా. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక స్ట్రైనర్ని పెట్టేసి ఇందులోకి వన్ కప్ మైదాన్ వేసుకోవాలి. ఇలా మైదాన్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ని వేసుకోవాలి. కోకో పౌడర్ అవైలబుల్లో లేని వాళ్ళు ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి పౌడర్ చేసి వాటినైనా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అలానే హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసి వీటన్నిటిని జల్లించుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో బేకింగ్ పౌడర్ అవైలబుల్లో లేని వాళ్ళు మీకు కావాలంటే ఈనో పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈనో కూడా సేమ్ బేకింగ్ పౌడర్ లానే యాక్ట్ చేస్తుంది, బట్ ఈ స్టేజ్లోనే వేస్తే ఈనో అనేది వర్క్ చేయదు. cake బ్యాటర్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత లాస్ట్లో ఈనో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి three to four tablespoon వరకు కాగి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. సో పాలన్నీ ఒకేసారి యాడ్ చేయకుండా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పాలను యాడ్ చేసుకుంటూ థిక్ ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు cake కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా థిక్ ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇమీడియట్గా cake టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వెంటనే cake టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ cake టిన్ని ఒక టూ టు త్రీ టైమ్స్ వరకు ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎక్కడ గ్యాప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఈ cake బ్యాటర్ పర్ఫెక్ట్గా ఫిల్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంగా ఉన్న కడాయినా లేక ప్రెషర్ కుక్కర్ అయినా పెట్టుకుని అందులోకి ఇలాంటిది ఒక స్టాండ్ అయినా లేదా ఒక చిన్న వెజల్ అయినా బోర్లించి పెట్టుకుని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోండి. యాక్చువల్గా మనం cake బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడే ఈ ప్రీహీట్కి పెట్టేసి ఉండాలి. ఎందుకంటే cake బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు అలానే ఉంచేస్తే ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఇలా టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత మూత తెరిచి అందులోకి cake టిన్ని పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోని ఒక thirty five to forty minutes పాటు బేక్ చేసుకోవాలి. ఇలా thirty five to forty minutes పాటు మీడియం ఫ్లేమ్లో మాత్రమే బేక్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తెరిచి చూసి cake బేక్ అయిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి. సో దీనికోసం ఏదైనా ఒక టూత్ పిన్ అయినా లేక నైఫ్తో అయినా సెంటర్లో ఇలా ప్లేస్ చేసి బయటికి తీసినప్పుడు టూత్ పిన్కి ఇలా అంటుకోకుండా రావాలి. మీకు కావాలంటే నైఫ్తో అయినా చెక్ చేసుకోవచ్చు. ఇలా అంటుకోకుండా వస్తే cake అనేది కంప్లీట్గా బేక్ అయినట్టు. ఒకవేళ మీకు కాస్త అంటుకున్నట్టయితే మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు cake కంప్లీట్గా బేక్ అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి cake మౌల్ని బయటికి తీసేసి కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇలా కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మాత్రమే కేక్ని అన్మోల్డ్ చేసుకోవాలి. సో ఇక్కడ కంప్లీట్గా కూల్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో ఇలా ఎడ్జెస్ అంతా ఒకసారి లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకోవడం వల్ల cake అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. సో ఇక్కడ నేను cake టిన్ని యూజ్ చేశాను కాబట్టి ఇలా రిమూవ్ చేస్తున్నా. ఒకవేళ మీరు వెజిల్లో ప్రిపేర్ చేసినట్టయితే వెజిల్ని ఇలా బోర్లింగ్ చేసేస్తే ఈజీగా cake అనేది కిందికి వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ chocolate cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అయింది. మీకు కావాలంటే ఇలా అయినా తీసుకోవచ్చు, లేదా కాస్త డెకరేట్ చేసైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను డెకరేట్ చేయడం కోసం హర్షీస్ చాక్లెట్ సిరప్ని యూజ్ చేస్తున్నా. సో ఈ చాక్లెట్ సిరప్ని కేక్కి సెంటర్లో కాస్త వేసుకుని cake మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. సో ఈ సిరప్ని స్ప్రెడ్ చేయడానికి మరి ఏ స్పూన్ని యూజ్ చేయకండి. ఈ కేక్ని సైడ్స్కి కాస్త ఫ్లిప్ చేస్తూ cake మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చూసుకోండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు cake మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మీకు కావాలంటే జెమ్స్తో అయినా లేక వేటితో అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను డైరీ మిల్క్ చాక్లెట్ని ఇలా సన్నగా గ్రేట్ చేసుకుని సైడ్స్కి మొత్తం వేసి డెకరేట్ చేస్తున్నా. అలానే సెంటర్లో కొన్ని చెర్రీస్తో కూడా డెకరేట్ చేస్తున్నా. ఇలా డెకరేట్ చేసుకున్న తర్వాత కట్ చేసి సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఈ ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని ఎలా చేసుకోవాలో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.